అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల డేట్ అనేది ఫిక్స్ అయింది. అంటే ఎన్నికల తేదీ అనేది విడుదల చేసింది ఎలక్షన్ కమిషను. ఇక ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఏపీలో ఈ పథకాలు అయితే మనకు అమలవుతాయి ఎన్నికల కోడ్ అనేది వచ్చేలోపు. అలాగే మనకు ఈ పథకాలు అయితే రద్దు అవుతాయని, మనకు ఏ ఏ పథకాలు ఏ తేదీన అమలవుతాయి, అలాగే ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించి అప్డేట్స్ ఏంటి, అలాగే ఎలక్షన్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియోను తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో మనకు మరొక 2 నెలల్లో ఎన్నికలైతే జరగనున్నాయని ఈ విషయం కూడా మనందరికీ కూడా తెలిసిందే. కానీ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేసింది ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించి. అలాగే మనకి ఈ పథకాలన్నీ కూడా అమలవుతాయా అమలవవా, ఇంతకీ ఎన్నికల కోడ్ అనేది ఏ తేదీన వస్తుంది, మనకు ఆ తేదీలోపు ఈ పథకాలు అమలవుతాయా కావా అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున ఎలక్షన్ కమిషన్ అనేది అత్యవసర వీడియో కాన్ఫరెన్స్ సమావేశాన్ని అయితే నిర్వహించుకోవడం జరిగింది. అలాగే మనకు ఎన్నికల తేదీని ఖరారు చేస్తున్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక ఎన్నికల కోడ్ అనేది ఎప్పుడు పెడుతున్నారని చూస్తే మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాల సమాచారం ప్రకారం చూస్తే మనకు ఈ నెలలో ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఎన్నికల కోడ్ లేదు కాబట్టి మనకు ఈ నెల చివరి వరకు కూడా పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఇందులో ముఖ్యమైనటువంటి పథకాలు కనుక చూసుకున్నట్లయితే మన ఫిబ్రవరి నెలలో మనకు ఫిబ్రవరి 16వ తేదీ నుంచి కూడా 25వ తేదీ వరకు ఈ ysr cheyutha SC, ST, BC, minority కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల్లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 18,750 రూపాయలు అయితే జమ అవుతుందండి. ఈ విషయాన్ని మీరందరూ కూడా మనకు గమనించినట్లయితే మీకు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. ఇప్పటికే మహిళలందరూ కూడా రెడీగా ఉన్నారు. అన్ని వివరాలు కూడా సరిచేసుకుని అన్ని పత్రాలు కూడా రెడీగా పెట్టుకుని ఇక అర్హుల జాబితాలో పేరు సంపాదించినటువంటి ప్రతి మహిళకు కూడా ఈ ysr cheyutha కింద 18,750 రూపాయలు రాబోతుంది. ఇక గతంలో ఫిబ్రవరి 5వ తారీఖున డబ్బులు వేస్తామన్నటువంటి ప్రభుత్వం తాజాగా ఈ నెల 16వ తారీఖు వరకు అయితే ఈ ysr cheyutha పథకాన్ని అయితే మార్చడం జరిగింది. ఇక 16వ తేదీ నుంచి 25వ తేదీ వరకు కూడా ఈ ysr cheyutha డబ్బులు అయితే పడతాయి. కాబట్టి మనకు ఈ పథకాన్ని బట్టి చూస్తేనే మనకు ఈ నెలలో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాదు. అలాగే మనకు ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల కాదనమాట. కాబట్టి ఎవరు కూడా ప్రజలు కంగారు పడాల్సిన పని అయితే లేదు. మనకి ఈ నెలలో పథకాలు అమలవుతున్నాయి కాబట్టి ఎన్నికల కోడ్ అయితే రాదు, ఎన్నికలు అయితే రావన్నమాట. ఇక ఈ నెలలో అమలయ్యేటువంటి మరొక రెండు పథకాలు కనుక చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించండి. రైతులు మిచాంగ్ తుఫాన్ వల్ల చాలామంది రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. అలాగే కొన్ని మండలాల్లో వర్షాలే పడలేదు అసలు. కొన్ని జిల్లాల్లో మనకు వర్షాలు పడి మనకు పంటలు అనేటువంటి నష్టం జరిగితే, కొన్ని జిల్లాల్లో వర్షాలు పడక పంట నష్టం జరిగింది. ఇక ఎక్కడైతే వర్షాలు పడి పంట నష్టం జరగలేదో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు వారికి సంబంధించి పంట నష్టపరిహారం డబ్బులను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది అనమాట. ఇక నిన్నటి రోజున మన సిఎస్ జవహర్ రెడ్డి గారు మనకు దీనికి సంబంధించి ఈ డబ్బులకు సంబంధించి ఈ నెల చివరిలోపు రైతులకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తాం, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే రైతులకు విడుదల చేయడం జరుగుతుందని కూడా మన సిఎస్ గారు అయితే తెలియజేశారనమాట. ఈ విధంగా మనకు ఈ నెలలో ఈ పథకాలు అమలు కాబోతున్నాయి కాబట్టి మనకు ఎన్నికల కోడ్ అయితే రాదనమాట. ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఇక దీనికంటే ముందు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఎన్నో పథకాలను అయితే అమలు చేయాల్సి ఉందన్నమాట. అలాగే కానీ మనకు ఎన్నికల కోడ్ వస్తుందని మనం అందరం కూడా అనుకున్నాం, ఎన్నికల కోడ్ వస్తుంది, ఈ పథకాలు కూడా అమలవుతాయి కావని అనుకున్నాం. కానీ మనకి ఇది కేవలం ఊహాగానం మాత్రమే అండి. ఇంకా ఎలక్షన్ కమిషన్ అయితే నిర్ణయం అయితే తీసుకోలేదు. అంటే ఎన్నికల కోడ్ ఖచ్చితంగా ఈ తేదీన వేస్తామని కూడా మనకు ఇక్కడ ఎన్నికల కమిషన్ అయితే ఎక్కడా కూడా అధికారికంగా ప్రకటించలేదు కాబట్టి మన ఊహాగానం మాత్రమే అన్నమాట. ఇక ఇప్పటికే మనకు పలు వార్తాపత్రికల్లో కూడా ఎన్నికలు ఏపీలో ఈ సార్వత్రిక ఎన్నికలు 2024లో సార్వత్రిక ఎన్నికలు ఈ తేదీన షెడ్యూల్ విడుదలవుతుంది, ఈ తేదీన ఎన్నికలు జరుగుతాయి, ఈ తేదీన కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందని కూడా మనకు ఒక వార్తాపత్రికల్లో కూడా అప్పుడే న్యూస్ అయితే వస్తుందన్నమాట. ఇక దాన్ని బట్టి మనం కనుక చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా మనకు ఎలక్షన్ కమిషన్ అయితే మనకు కీలక నిర్ణయం అయితే తీసుకోలేదంటే ఈ తేదీన ఎన్నికల కోడ్ ఇస్తుంది అని కూడా చెప్పలేదన్నమాట. దానికి సంబంధించి చూసుకుంటే ఇప్పుడు మనకు వచ్చినటువంటి న్యూస్ ప్రకారం చూసుకుంటే మనకు మార్చి మొదటి వారంలో అయితే, అంటే వచ్చే నెల మొదటి వారంలో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు మార్చి పూర్తిగా కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఏప్రిల్లో మనకు ఎన్నికలు అయితే జరుగుతాయి. ఇక మేలో అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందని కూడా ఇక్కడ మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఏపీలో అయితే ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి ఇది అన్నమాట వివరాలు. ఎన్నికల కోడ్ అనేది అంటే ఎన్నికల షెడ్యూల్ అనేది మార్చి మొదటి వారంలో అయితే వెలువడడం జరుగుతుంది. ఇక ఏప్రిల్ మొదటి వారంలో ఎన్నికలు అయితే జరుగుతాయి. ఇక మే మొదటి వారంలో అయితే మనకు కొత్త ప్రభుత్వం అయితే కొలువు తీరుతుందన్నమాట. ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఎలక్షన్ కమిషన్. ఇక నిన్నటి రోజున ఎలక్షన్ కమిషన్ అయితే మనకు అత్యవసర సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అత్యవసర సమావేశంలో అయితే ఈ నిర్ణయాన్ని అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఇంకా మనకు మరిన్ని వివరాలు అయితే వెల్లడించాల్సి ఉంది. ఇంకా అధికారికంగా కూడా మన ఎన్నికల కమిషన్ అయితే మనకు ధృవీకరించాల్సిందనమాట. ఇక ఆలోపు ఈ ysr cheyutha అని మనకు రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా కానీ, pm kisan rythu bharosa డబ్బులు కానీ విడుదలయ్యే అవకాశం ఉందన్నమాట. ఇక మహిళలకైతే ముఖ్యంగా 18,750 రూపాయలు అయితే జమ అవుతాయి. కాబట్టి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ కానీ లేకపోతే ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా పెట్టుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంది. దయచేసి మహిళలందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే మనకు ఏవైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది వస్తే, అంటే ఎన్నికల షెడ్యూల్ వస్తే మనకు పెన్షన్లు నిలిచిపోతాయని చాలామంది అడగడం జరిగిందండి. వారందరికీ కూడా క్లారిఫికేషన్ అయితే ఇస్తున్నాను. మనకు ఎన్నికల షెడ్యూల్ విడుదలైన ఎన్నికల జరుగుతూ ఉన్నా కూడా మనకు ఏ నెల కూడా మనకు పింఛన్లు అయితే నిలబడవండి. అలాగే నిన్నటి రోజున జరిగినటువంటి మన ఏలూరు సభలో కూడా మన cm jagan గారు అయితే మనకు ఈ పింఛన్లకు సంబంధించి పింఛన్లు పెరగాలంటే మళ్ళీ కూడా మనకు అభివృద్ధి జరగాలంటే కూడా మనకే మళ్ళీ కూడా ప్రభుత్వాన్ని అయితే ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఉంది కాబట్టి మనకు మరొక 2 నెలల్లో ఎలక్షన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇక ఎన్నికల కోడ్ మటుకు ఈ నెలలో రావట్లేదండి, వచ్చే నెలలో మొదటి వారంలో అయితే వస్తుంది. ఆలోపు ఏదైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఏవైతే నిర్ణయాలు అయితే తీసుకుందో, అలాగే రేపటి నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో మనకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది కాబట్టి ఇక్కడ బడ్జెట్ కేటాయింపులు అనేది చేసి మనకు మహిళలకు రైతులకు కూడా లబ్ధి చేకూరే విధంగా ఈ రెండు పథకాలను అయితే అమలు చేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు నిశ్చింతగా ఉండండి. మీకు గతంలో ఏదైనా పథకాల డబ్బులు రాకుండా ఉంటే కూడా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సందర్శించి మీరు ఈ నెల చివరిలో మీకు డబ్బులు అయితే వస్తాయండి. ఇక మళ్ళీ 2 నెలలు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది కాబట్టి మనకు ఎటువంటి పథకాలు అనేటివి అమలు కావు. ఈ పథకాలు మిగిలినటువంటి పథకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రద్దు కాబడతాయి అన్నమాట. మళ్ళీ తిరిగి ప్రభుత్వం కొలువు తీరాక మనకు మళ్ళీ కూడా పథకాలు యథావిధిగా కొనసాగుతాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ అయితే తెలిపింది.